నీ బుల్లెట్ బండెక్కి వచ్చే తప్ప అన్న పాట ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయింది ఇక్కడ. కానీ ఈ రైతు మాత్రం నీ బుల్లెట్ బండెక్కి దున్నేస్తపా అంటూ పత్తి చేలల్లో దున్నేస్తా ఉన్నారు. బుల్లెట్ ను పోలిన తరహాలో తయారు చేసుకున్న ఒక వీడర్ ద్వారా వీళ్ళు పత్తి చేలలో Mini Tractor తరహాలో అనేక రకాల వ్యవసాయ పనులకు దాన్ని వినియోగిస్తున్నారు. ఇప్పుడు మనం వెళ్ళి ఆ రైతుతో మాట్లాడి దీన్ని ఎక్కడి నుంచి కొనుగోలు చేశారు, ఎంత ధరకు కొనుగోలు చేశారు, ఈ బుల్లెట్ను పోలి ఉన్న ఈ మినీ ట్రాక్టర్ను తయారు చేసుకోవడానికి ఎంత ఖర్చు అయింది, ఏ ఏ పనులకు దీన్ని వినియోగిస్తున్నారు అనే విషయాన్ని మనం రైతుతో మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనతో పాటు ఈ బుల్లెట్ బండిని పత్తి చేలలో దున్నుకోవడానికి వినియోగిస్తున్న రైతు గుండెబోయిన జానయ్య యాదవ్ గారు ఉన్నారు. ప్రస్తుతం మనం నిలుచున్న ఈ ఊరు నల్లగొండ జిల్లా నల్లగొండ మండల పరిధిలోని రసూల్పురం గ్రామం. ఈ జానయ్య గారు గత ఐదు ఆరు సంవత్సరాలుగా ఈ బుల్లెట్తో మోడిఫై చేసుకున్న ఈ మిషన్ను ఈ పొలాల్లో దున్నుకోవడానికి వినియోగిస్తున్నానని చెప్పారు. అయితే ఇటీవల కాలంలోనే వీళ్ళు దీన్ని సొంతంగా కూడా కొనుగోలు చేశాను. గతంలో దీని మీద డ్రైవర్గా పనిచేసేది, తర్వాత దీన్ని తాను సొంతంగా కొనుగోలు చేశానని చెప్పారు. అయితే వారితో మాట్లాడదాం, దీనికోసం ఎంత ఖర్చు పెట్టుకున్నారు, ఇన్నేళ్ళుగా వాడుతున్న వీరికి ఎంత అనుభవం ఉంది, దీన్ని మనం వ్యవసాయంలో ముఖ్యంగా వీరైతే పత్తి చేలలో పత్తి గుంటక కొట్టుకోవడానికి, కలుపు తీసుకోవడానికి, పత్తి చెట్ల మధ్యన దున్నుకోవడానికి వినియోగిస్తున్నారు. వీరికి ఉన్న అనుభవం ఏంటిది, ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఎంతసేపు దున్నుకుంటే ఎంత డీజిల్ ఖర్చు అవుతుంది, దీన్ని కొనుగోలు చేయడం కోసం ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి దీన్ని తెచ్చుకున్నారు అనే పూర్తి స్థాయి సమాచారం మనం జానయ్య యాదవ్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయంలో ఉన్నారు?
నమస్కారం. నేను చేయబట్టికి ఇప్పుడు దగ్గర దగ్గర పది సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాలు.
పది సంవత్సరాలు అవుతుంది. అయితే ఈ బుల్లెట్ బండి ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి నేను డ్రైవర్గా చేసేది.
ఆహాహా.
ఈ సంవత్సరం నేను కొత్తగా కొనుక్కున్నాను, సొంతంగా కొనుక్కున్నాను.
మీరు సొంతంగా కొను అంటే దీన్ని బుల్లెట్ బండి అంటారా, ఇంకేమైనా వేరే పేరు ఏమైనా ఉందా? ఏమంటారు దీన్ని అసలు?
ఇప్పుడు ప్రస్తుతానికైతే బుల్లెట్ బండి అంట.
బుల్లెట్ బండి అంటారు. అంటే ఈ బుల్లెట్ ఇంజనా?
బుల్లెట్ ఇంజన్ కదండి, ఆటో ఇంజన్, ట్యాంకు ఎయిర్.
బుల్ ఆటో ఇంజన్ కానీ పైన ఈ బుల్లెట్ మోడల్లో ఈ ట్యాంకు, ఈ హ్యాండిల్ ఈ సెట్ చేసారు.
అవును,
మిగిలింది అయితే ఆటో ఇంజన్కు మనకు ముందర ఒక వీలు, మొత్తం మూడు గిల్లలు. సేమ్ ఆటో ఇంజన్ ఆటో ఎట్లుంటుందో అట్లనే, కాకపోతే పెద్ద టైర్లు పెట్టినట్టున్నారు కదా.
మూడు వేలు. అంతే అండి.
ఏమేం పనుల కోసం వినియోగిస్తున్నారండి దీన్ని ఐదేళ్ల నుంచి?
అదేంటంటే మేము ఏమన్నా పత్తి చేలకు వాడేస్తాం. మామూలుగా కూరగాయలు వేసినా కానీ కూరగాయలు ఇప్పుడు బెండ చేను వేస్తారు కదా, అలా గుంటక కొట్టేస్తానికి గుంటక కొట్టేదానికి ఎక్కువ ఉపయోగిస్తాం.
ఎక్కువ ఉపయోగిస్తారు. పత్తి చేయాలంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ చేను బాగానే పెరిగిపోయింది, ఒక రెండు ఫీట్లు పైకి పెరిగింది చేను.
అవును.
ఎన్ని రోజుల నుంచి ఏ ఏ వయసు వరకు ఉపయోగపడుతుంది?
ఇంత హైట్ వరకు పనిచేస్తుంది. ఇంకా కాయలు అయినప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుందని
ఏది పత్తి చేను ఈ హైట్ పెరిగింది, ఇంకా పూత దశ దాటి కాయలు లావైతే ఇక పనిచేయదు.
ఇక బంద్ చేస్తాం. ఇంక అప్పటి వరకు చేను కూడా దగ్గరికి అవుతుంది. ఇంకా
అంటే ఈ చేను ఈ హైట్ పెరిగే వరకు పత్తి చేను ఎన్నిసార్లు మీకు ఉపయోగపడుతుంది ఈ బండి? మీరు
ఇంక మన ఇష్టం అండి. కలుపు కలుపు పెరిగినా కొద్దీ ఇప్పటికి నేను ఒక ఆరు ఆరు సార్లు కొట్టేసిన.
రెండు సార్లు, రెండు సార్లు, మూడు, ఆరు సార్లు దున్నిరా దీంట్లో? మీ సొంత చేను ఇది?
నా సొంత చేను.
మీ సొంత చేనే దున్నుకుంటారా, ఇతరులకు ఎవరికైనా కూలికి కూడా పోతుంటారా? అంటే ఇది ఇది కిరాయికి కిరాయి కూడా నడిపిస్తుంటారు.
కూలికి కూడా పోతామండి, కిరాయికి కూడా పోతాం, నడిపిస్తాం.
ఇప్పుడు ఆరు ఐదు సంవత్సరాల నుంచి నడుపుతున్నా అన్నారు కదా, దీన్ని కొత్తది కొనుక్కున్నారా మీరు, సెకండ్ హ్యాండ్లో కొన్నారా?
నేను సెకండ్ హ్యాండ్లో తీసుకున్నా. ఇవి ఈ బండి సీల్ బండి వచ్చిన కాంచి నేనే తోలినా, నేనే తోలి నేను ఇప్పుడు సొంతం తీసుకున్నా.
Second hand. ఆహాహా, మీరు ఇప్పుడు తీసుకోరు, ఫస్ట్ నుంచి కూడా మీరే తోలుతారు ఈ బండిని.
బండి ఓపెనింగ్ వచ్చిన కాంచి కూడా మేమే తోలినా.
కొత్తది కావాలంటే ఎంత ఉంటుంది అంట ధర కొనుక్కున్న వాళ్ళు చెప్పిరా మీకు?
లక్ష ఇరవై ఉంటుందని చెప్పారు
లక్ష ఇరవై వేలు ఉంటుందని మీకు చెప్పారు, మీరైతే కొనుక్కోలే.
మాకు చెప్పారు. మేము కొను
ఇప్పుడు మీరు సెకండ్ హ్యాండ్లో కొన్నా అన్నారు, ఎన్నాళ్ళైతే మీరు కొనుక్కొని?
మేము కొనుక్కొని ఇప్పుడు ఒక ఆరు ఇప్పుడు ఈ పత్తి చేలు స్టార్ట్ అయినప్పుడు ఈ సంవత్సరం
ఆహా, అంటే ఈ సంవత్సరమే కొన్నారు. ఈ సంవత్సరం కొన్నప్పుడు మీరు ఎంత కొన్నారు?
అరవై వేలు తీసుకున్నాం.
అరవై వేలు. అంటే అది ఐదేళ్ల నుంచి నడుస్తున్న బండి, ఆల్రెడీ అది కొత్తది అయితే లక్ష ఇరవై వేలు ఉంటుంది, మీరు పాత బండి అయింది కాబట్టి అరవై వేలకు తీసుకోరు. అప్పుడు ఐదేళ్ల నుంచి నడుపుతున్నారు కదా, ఏటా ఎన్ని గంటలు కానీ ఎన్ని రోజులు కానీ దున్ని ఉంటారు మీరు దేనితో?
ఇప్పుడు మేము మనం అట్లానే ఎక్కువ కిరాయిలకు పోవండి, ఎక్కువ పోయి నేను నేను పది ఎకరాలు కౌలు చేస్తా. నా పది ఎకరాలు దున్నుకొని ఈ బండి ఆయనకు ఒక ఐదు ఎకరాలు ఉంది, ఆయన దున్నేసి ఇంట్లో పెట్టేసి.
ఇంట్లో పెడతారు. ఓన్లీ పత్తే దున్నుకుంటారా ఎక్కువైతే?
ఎక్కువనైతే పత్తికి ఎవరన్నా గిట్లే కూరగాయలు వేసిన వాళ్ళు బెండ చేలు వాళ్ళు వేసారు ఇట్లా ఈ అచ్చుకేస్తే మాత్రం వాళ్ళకు దున్నేస్తాం, పత్తి అచ్చుకేస్తాం.
పత్తికి ఏది పత్తి అచ్చుకేస్తే అంటే ఎంత దూరం ఉంటుంది ఇప్పుడు ఈ సాలుకు సాలుకు మధ్యన?
ఇప్పుడు మామూలుగా మనం బండి సైజు పెట్టుకుంటే ఇప్పుడు ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి. అక్కడ వీళ్ళ దగ్గరికి వేసుకొని ఈ దీనికంటే ఒక తొమ్మిది ఇంచులు బయట పెట్టుకుంటే ఈ ఈ హైట్ అయిన దాన్ని కూడా కొట్టుకోవచ్చు.
ఏది వీలు, ఏది ఈ కర్ర కంటే తొమ్మిది ఇంచులు, పత్తి చేను అర పత్తి కర్ర ఎంత ఉందో దానికంటే ఇతల తొమ్మిది ఇంచులు అవతల తొమ్మిది ఇంచులు దూరం ఉండేటట్టు వీలు పెట్టుకోవాలి,
తొమ్మిది ఇంచులు తొమ్మిది ఇంచులు కొద్దిగా వెడల్పు వేసుకున్నాం అనుకో ఈ హైట్ అయినా కూడా కొట్టచ్చు కొట్టచ్చు
కొట్టచ్చు. పత్తి కర్రను బట్టి అచ్చును బట్టి కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ కాదు కానీ కొద్ది గొప్ప అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
కర్రలు ఏమైనా ఇరుగుతాయా మరి ఇప్పుడు ఇట్లా దున్నినప్పుడు చేను పెద్దగా అయినాక?
పెద్దగా అయినాకంటే ఏదైనా కొద్ది దగ్గరికి అయినప్పుడు ఎన్నో ఒకటి పోతుంది. ఇప్పుడు మనం అన్నం తింటుంటే తింటుంటే ఒక మెతుకు ఎట్లా పోతుందో అది కూడా అట్లా పోతాయి.
పంగ అట్లా అంతే తప్ప మొత్తం చేను ఆగమయ్యే పరిస్థితి లేదు కదా.
అలాంటిది ఏం లేదండి ఇట్లా
అదే ఇప్పుడు దున్నింది కూడా చూస్తున్నాం కాబట్టి ఏమన్నా ఒక కర్రకు తగిలింది అంతే.
అంతే.
ఇప్పుడు ఒక గంట సేపు దున్నుకోవాలంటే ఎంత డీజిల్ పడుతుంది? డీజిల్ అనేది నడిచేది పెట్రోల్ డీజిల్ తోటి నడుస్తుంది.
డీజిల్
ఎంత డీజిల్ పడుతుంది ఒకసారి?
ఒక లీటర్ పడుతుంది.
ఒక లీటరు. ఒక లీటర్ డీజిల్ పోసుకొని ఒక గంట సేపు దున్నుకుంటే ఎంత భూమి దున్నొచ్చు?
ఒక ఎకరం దున్నొచ్చు.
ఒక ఎకరం దున్నొచ్చా?
ఇట్లా బార్గా ఉన్నప్పుడు ఎకరం దున్నొచ్చు.
అంటే లీటర్ డీజిల్ అంటే సుమారు వంద రూపాయల ఖర్చు.
జర వంద
ఒక గంట సేపు పనిచేస్తే ఒక ఎకరం దున్నొచ్చు. ఇట్లా కాకుండా ఇది ఈ ఇప్పుడు ఈ బుల్లెట్ మోడిఫై చేసుకున్న Mini Tractor అందాము, లేకపోతే దీన్ని ఆటో అనుకుందాం, ఏదో అనుకుంటే దీంతో కాకుండా పశువులతో దున్నుకోవాలనుకుంటే ఒక ఎకరం దున్నాలంటే ఎంతసేపు పడుతుంది?
రెండు గంటలు పడుతుంది.
రెండు గంటలు పడుతుందా?
రెండు గంటలు పడుతుంది కానీ ఇంత మెత్తగా రాదు, లోతుగా పోదు.
ఇంత లోతుకు పోదా?
ఇంత లోతు పోదు, ప్లస్ రెండు గంటలు పడుతుంది.
ఆ!
ఒకవేళ పశువులతోటే అరక కట్టుకొని దున్నాలనుకుంటే, పశువులు కొనాలంటే, రెండు పశువులు కొనాలంటే ఎంత ఖర్చు అవుతుంది సుమారు?
లక్ష రూపాయల దాకా అయితది.
లక్ష రూపాయలు అయితే రెండు ఎడ్లు,
లక్ష అయితే ఇంక ఇంకా జర మంచిగా అయితే లక్ష యాభై లక్ష యాభై దాకా కూడా అయితది.
ఏది ఎడ్లను బట్టి
మినిమం టార్గెట్‌ని బట్టి ఇప్పుడు మినిమం లక్ష పెట్టందయితే అంత మంచిగా అయితే రావు.
ఏది ఎట్లా జత అయితే రాదు.
రావు.
మళ్ళా వాటిని మేపాలి, అవన్నీ కూడా ఉంటాయి.
అవును.
అంటే ఇప్పుడు మీ ఊర్లో మరి మీ ఊర్లోనే నడుపుతారు కదా ఈ ఐదేళ్ల నుంచి ఇది?
ఆ! మా ఊరెళ్ళి నడుపుతాను.
మీరు వేరే వాళ్ళ కిరాయికి పోతానన్నారు కదా, మరి మీరు ఎంత తీసుకుంటారు?
అవును.
ఒక ఎకరం దున్నడానికి తీసుకుంటారా, గంట లెక్కన తీసుకుంటారా, ఎట్లా తీసుకుంటారు డబ్బు?
ఎకరం లెక్క తీసుకుంటాం.
ఎకరం లెక్క.
హ్మ్.
ఎంత ఎకరానికి?
వెయ్యి రూపాయలు తీసుకుంటాం.
ఎకరానికి వెయ్యి.
హ్మ్.
పశువులతో దున్నిన అంతేనా?
పశువులతోని దున్నితే ఎనిమిది వందలు తీసుకుంటారు.
పశువులతో దున్నితేనేమో ఎనిమిది వందలు తీసుకుంటారు, మీరైతేనే వెయ్యి రూపాయలు, ఎందుకంటే ఎక్కువ లోతు పోతుంది కాబట్టి.
హ్మ్. హ్మ్.
మరి ఏటా ఇప్పుడు ఈ సీజన్లో మీరు మీరు తీసుకున్న, మీరు సొంతంగా ఈ బండిని తీసుకున్నాక ఎన్ని ఎకరాలు దున్నిరు ఇప్పటివరకు?
హ్మ్. ఇప్పుడు నేను నాదే పది ఎకరాలండి.
మీది పది ఎకరాలు కౌలుకు చేసేది మీ సొంతం.
కౌలు చేసేది పది. మా ఇక మొత్తం నాదే దున్నుకొని ఈ సంవత్సరం ఏమన్నా ఒక పది ఎకరాలకు అట్లా బయట దాని ఏమన్నా మన డీజిల్ మందం, మన ఖర్చుల మందం అలా వెళ్ళేసి.
పోయిర్రు అంతే పోతు. అంటే మంచిగానే అనిపిస్తుందా మరి? ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి దీన్ని వాడుతున్నా అని చెప్తున్నారు కదా, పశువుల జత కొనుక్కొని పశువులతో దున్నుకుంటే బాగుంటుంది అనిపిస్తుందా, లేకపోతే ఇది దున్నుకుంటే బాగుందా?
అంటే పశువులు అంటే మనకు మేయటానికి గడ్డి లేదు, ప్లేస్ కూడా ఎక్కడ ఏం లేదు. ఇక ఇదే బాగా అనిపిస్తుంది.
ఇదే మంచిగా అనిపిస్తుంది. అంటే మీకు పశువులు మేపుకోవడానికి అవకాశం లేదు కాబట్టి ఇది బాగుంది.
హ్మ్. మా ఇప్పుడు ఎక్కడా కూడా ప్లేస్ కూడా లేదు కదా సార్, దానివల్ల లేవు, దానివల్ల గడ్డి లేదు, జర ఇబ్బంది అవుతుంది.
ఏది బీడు భూములు లేవు, గడ్డి లేదు.
ఇక ఇదైతే డీజిల్ తెచ్చుకుంటాం, పోసుకుంటాం, దున్నుకొని అడిగేస్తాం.
ఒకవేళ ఒక మనిషి దీన్ని నడుపు దీన్ని తీసుకొని కిరాయి పోవాలనుకున్నాడు, ఇట్లనే కిరాయిలకు నడపాలనుకున్నాడు, ఒక రోజులో ఎన్ని ఎకరాలు దున్నడానికి అవకాశం ఉంటుంది?
ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు కొట్టచ్చు.
ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు అంటే ఎకరానికి వెయ్యి రూపాయలు లెక్కనైతే ఆరు వేలు ఏడు వేలు రూపాయలు. డీజిల్ ఖర్చు ఒక వెయ్యి రూపాయలు తీసేసినా ఒక ఐదు వేలు నాలుగు వేలు అయితే మనిషికి మిగులుతాయి. ఇంకేం మెయింటెనెన్స్ ఉంటుందండి మామూలుగా డీజిల్ కాకుండా దీంట్లో ఇంకేం అవసరం పడుతుంది?
దీంట్లో మెయింటెనెన్స్ ఏముంటుందండి, ఇంజన్ ఆయిల్ ఇప్పుడు మన బైక్ ఎట్లా ఇంజన్ ఆయిల్ మార్చుకుంటామో అట్లా ఇంజన్ ఆయిల్ మార్చుకో
ఎన్ని రోజులకు ఒకసారి మారుస్తారు? ఎన్ని గంటలు నడిపినాక మారుస్తారు ఇంజిన్ ఆయిల్?
ఒక నెల రెండు నెల రోజులల్లో ఒకసారి మార్చేస్తాం అంతే. రెండు లీటర్లు పడుతుంది.
దాని అంతకుమించిన సర్వీస్ కూడా ఇంకేం లేదు.
సర్వీసింగ్ గిర్వీసింగ్ మనం ఏం చేయలే.
ఈ బెల్టులు పోతుంటాయా అప్పుడప్పుడు?
ఈ బెల్ట్ పోతే క్యాజువల్గా ఎక్కడైనా దొరికేస్తుంది.
దొరుకుతాయి. బెల్ట్ పోతే కూడా దొరుకుతాయి.
ఇప్పటి వరకు అయితే ఇప్పుడు ఆరు సంవత్సరాల నుంచి ఏం రిపేర్ కాలే కాలే కాలే
ఏ రిపేర్ కాలేదు మీరు ఆరేళ్ళ నుంచి నడుపుతున్నా కూడా. లాక్కోవడం, తాడు బట్టి లాగడమేనా స్టార్టింగ్?
లే లే సెల్ఫ్ బండి మొన్న ఒక వారం రోజులు బయట పెట్టినాం. బయట పెడితే బ్యాటరీ డౌన్ అయింది. బ్యాటరీ ఛార్జింగ్ పెట్టేస్తే సెల్ఫ్ లేస్తుంది.
ఆహా, బ్యాటరీ ఉంది కాబట్టి సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది.
సెల్ఫ్ వస్తుంది, హారన్ వస్తుంది, అన్నీ వస్తాయి.
కానీ ఇప్పుడు సెల్ఫ్ హారన్ కూడా వస్తుంది, లైట్లు కూడా వస్తాయా?
హారన్ వస్తాయి, లైట్లు కూడా వస్తాయి.
అంటే సాయంత్రం చీకటి అవుతుంటే కూడా చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
చీకటైనా కూడా వేసుకుంటాం.
నైట్ కూడా చేస్తారా? ఏం చేయరు కానీ ఇప్పుడు చేసుకుంటారు అంతే.
మన సొంతం దాని వరకే చేసుకుంటాం. నైట్ ఒకవేళ అర్జెంట్ ఉందంటే నైట్ కూడా కొట్టేస్తాం, మా మా సొంతం ఉంది. కానీ బయటకంటే ఎవరన్నా అర్జెంటుగా ఇట్లా మా ఫ్రెండ్స్ ఇట్లా ఉంటారు కదా, వాళ్ళకు చేస్తాం.
అదే ఇప్పుడు ఈ టైర్లు అంటే ఈ మొత్తం మిషన్ ఎక్కడి నుంచి కొనుక్కొచ్చారు అసలు మీకు తెలుసా?
గుజరాత్ నుంచి.
గుజరాత్ నుంచి తెప్పించారా? గుజరాత్ నుంచి తెప్పిస్తే కొత్త దానికి కావాలంటే లక్ష ఇరవై వేలు అప్పుడు తెప్పించినప్పుడు. ఇప్పుడు ఎంత ఉందనేది మళ్ళీ మీకు కూడా ఎరకలే.
మనకు తెలియదు,
ఇది ఏ కంపెనీ వాళ్ళు ఇచ్చారు అనేది కూడా మీకు తెలియదు.
మనకు తెలియదు, వాడుతున్నాం అంతే.
మీరైతే రైతుగా వాడుతున్నారు దీన్ని అంతే. ఇంకా ఈ టైర్లు కానీ ఈ కానీ ఎప్పుడైనా అరిగిపోయి మార్చడం అట్లా ఏమైనా చేసిరా?
ఇంతవరకు దాని ఇల్లు ఎక్కువ ఏలు కూడా పెట్టలేదు, ఏం పెట్టలేదు.
ఏం పెట్టలేదు. ఇది వెనక టైర్లు ట్రాక్టర్ ముందుండే టైర్లు ఇవి వేరయ్యా?
అవి కావండి, వేరేవి.
మ్మ్.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఆ బండ్లకు వస్తాయి కదా, చిన్న ట్రాక్టర్లకు వచ్చే సైజు అంటారు.
చిన్న ట్రాక్టర్లకు వచ్చేది. మన ట్రాక్టర్కు పెద్ద ట్రాక్టర్కు ముందుండే టైర్ సైజ్ కంటే కూడా ఇంకా చిన్నది, ఇంకా చిన్నది.
కావు కావు.
ఇదేమో ముందరలేమో ఇది బండ్లకు ఏదో బుల్లెట్ బండి వస్తుందా ముందల?
ఇప్పుడు మామూలుగా బుల్లెట్ బండి వస్తుంది, దీనికి వస్తుంది ఉన్నది.
మ్మ్. ఈ బుల్లెట్ నడుపుతున్న ఇంజన్ సౌండ్ ఉంటుందా, ఆటో నడుపుతున్న ఇంజన్ సౌండ్ అనిపిస్తుందా మీకు?
మామూలుగా బుల్లెట్ సౌండే వస్తుంది.
బుల్లెట్ సౌండ్ వస్తుందా? అంటే మంచిగా అనిపిస్తుందా మరి బండి నడుపుతున్నప్పుడు బాగా ఎగేయడం కానీ అట్లా ఏమైనా ఉంటుందా?
అట్లా ఏం ఇబ్బంది అయితే ఏమో అనిపిస్తుంది.
అంటే షేక్ కావడం, బాడీ అంతా ఊనం అయిపోయినట్టు ఒళ్ళంతా
టర్నింగ్ల కాడ మలిపిన కాడ కొంచెం రిస్క్ అనిపిస్తుంది. మళ్ళీ సార్లు వేస్తే కథం ఆరాంసే ఒక్క చేతితో పట్టుకున్న ఆగుతుంది.
అవుతుందా? ఒక చేతితోటి ఎక్సలేటరు ఆ చేతులు ఉంటుందా,
ఒక్క చేతితో ఎక్సిలేటర్ ఈ చేతిలో ఉంటుంది, క్లచ్ ఇక్కడ ఉంటుంది, బ్రేక్ ఇతల కాడ.
బ్రేక్ అవతల కాలు కాడ, వెనక బ్రేక్. ఏమేమి ఇచ్చారు దీని ఏమటి అటాచ్మెంట్స్?
ఈ ఇప్పుడు దానికి అటాచ్మెంట్ అంటే కల్టివేటరు.
మూడు పండ్ల నాగలి కల్టివేటర్ లాగా
మనం గుంటక వేసుకోవాలంటే ఆ కల్టివేటర్కు ఈ ఇది ఫిట్ చేసుకోవచ్చు.
ఆ కర్రలు తీసేసి రిపీట్ చేసి దాంట్లో కొట్టేస్తారు, డైరెక్ట్ గుంటకేస్తారు.
గుంటక వేసేయచ్చు.
ఈ రెండే ఇక అడ్డం అదేమో ఏమైనా చెత్త కలుపు ఏమైనా ఉన్నప్పుడు తీసేస్తుంది, ఇదేమో దున్నేటందుకు ఇది పనికి వస్తుంది.
ఇంక రెండు తీసేస్తాం.
రెండు రకాల అటాచ్మెంట్లు. ఏ దేనికే
పిండి పెట్టినప్పుడు మళ్ళీ పిండి పెడతాం కదా మనము. ఇప్పుడు పిండి పెట్టినప్పుడు దాన్ని దాని మించి మట్టి కమ్మేస్తుంది ఇక.
బుర్ర,
ఇది ఇది వేసుకుంటే
ఆహా ఏది ఇది వేసుకుంటే పిండి పెట్టుకోవడానికి వాడుకోవచ్చు, దున్నుకోవడానికి వాడుకోవచ్చు. పిండి పెట్టడానికంటే ఒకటేసారి రెండు సార్లు పోసుకుంటారా? అటు ఇటు రెండు సార్లు
రెండు సార్లు వస్తాం. ఇప్పుడు దానికి దానికి అది పైపు కడతాం.
పైపు కట్టి పైపులో ఒక మనిషి కూర్చుంటాడా ఈడ?
వాళ్ళు వెనకంగా కూర్చొని పోయి ఈడ ఒక పట్టి ఉండే ఇరిగిపోయింది అది.
ఆహా
ఇదివరకు కూర్చొని పోసేది, ఇవి లేదు కాబట్టి వెనకంగా మనిషి నడిపిస్తాం.
మనిషి వెనకంగా నడుచుకుంటూ వస్తుంటాడు. చిన్నగా పోవాలి అప్పుడు కొంచెం. అప్పుడు ఎంతసేపు పడుతుంది దున్నుకోవడానికి మరి టైం? గంటకు గంటకు ఒక ఎకరం అయితే కాదు, కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది.
కాదు, కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది,
దున్ని మందు పెట్టుకుంటే కూడా అంతే తీసుకుంటారా?
అంతే తీసుకుంటాం.
ఇప్పుడు ఎంత ఎనిమిది వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు.
మళ్ళీ ఇట్లా కాకుండా స్ప్రే చేయాలంటే చేయొస్తుందా దీంతోనే?
స్ప్రే చేయాలంటే దీనికి వేరే ఇంజ ఇప్పుడు ఇలాంటి బండే ఉంది కానీ దానికి ఉంది పుల్లి ఉంది కానీ దీనికి లేదు.
పుల్లి ఉండాలి.
మామూలుగా మేము ఏం చేస్తామంటే దీని మీద డ్రమ్ము పెడతాం, పెట్రోల్ పంప్ పెట్టి బోనస్ ఉంటే వెనక మనిషి కొడతాడు.
ఆహాహా పెట్రోల్ పంపు మనిషి మోసే పని లేకుండా దీని మీద పెట్టుకొని కూర్చొని అటు ఇటు కొట్టుకుంటూ వస్తుంటారు.
దీని మీద పెట్టేస్తాం డ్రమ్ము, డ్రమ్ము పంపు దీని మీద పెట్టేసి కొడతాం.
ఆహా ఖర్చు మళ్ళీ సేమ్ అంటే మీ దాని వరకు కొట్టుకుంటారు కానీ అట్లా ఎవరైనా పెట్టాలని కూడా అలా ఖర్చు ఎక్కువ అవుతుంది.
వాళ్ళకి మనం పెట్ట ఏదన్నా
మీ భూమిలో మీరు అట్లా చేసుకుంటారు, ఏంటంటే మోసే పని లేకుండా ఈజీ కావడానికి వస్తుంది.
మాసే పని లేక
మీకైతే మంచిగా అనిపిస్తుంది.
మాకు మంచిగా
మైలేజ్ స్టార్టింగ్లో వచ్చినంతే వస్తుందా, ఇప్పుడు ఏమైనా తగ్గిందా?
స్టార్టింగ్లో వచ్చినంతే వస్తుంది. ఏ మైలేజ్ అంటే ఇంత ఇంతవరకు తగ్గలే.
అదే జనరల్గా ఊర్లలో కొంతమంది ఉండి ఏ ఇవన్నీ ఎందుకు ఒక పసలతో చేసుకోక అని అంటారు కదా, అట్లా అన్నరా మీకు? అట్లాంటి ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా?
ఓ వంద మంది అన్నారు. అంటే నేను ఫస్ట్ చేసినప్పుడు ఏ అన్ని చెట్లు ఇరుగుతాయి, అది ఇరుగుతాయి, ఇది ఇరుగుతాయి అన్నారు. ఇప్పుడు ఒక్కొక్కరు వచ్చారు నన్ను రోజు తోలుదురా తోలుదురా అని అంటే నేను తోలట్లేను.
మీది మీకు సరిపోతుంది కాబట్టి ఇక నేను వేరే వాళ్ళ కాడ పోనని మీరు పోవట్లేదు.
ఉంది.
ఎక్కువనైతే పత్తి చేలలో నడిపిస్తారు. ఎక్కడో అక్కడ బెండ తోటలు అట్లాంటి కూరగాయల చేలు పెడితే కూడా.
ఆ, కూరగాయలు వేసినా ఇట్లా పత్తి అచ్చుకేసినాయి, కొంచెం అడ్జస్ట్మెంట్ ఉన్నాయి వేస్తారు.
మీ ఊరు వరకైనా బయట ఊర్లోకి ఎక్కడైనా పోతుంటారా? చుట్టుపక్కల
చుట్టుపక్కల అంటే మ్, పక్కన వెలుగుపల్లి ఉంది కదా, అక్కడ ఉంది మాది.
మీ పక్కన ఆనుకొని ఉన్న ఊరు వరకు అయితే పోగలుగుతారు.
ఉమ్.
దూరం ఎవరైనా రమ్మంటే కూడా పోలేరు.
అంటే ఇక పోతాం కానీ మా పని మాకు తీరక మనం పోవట్లేము అన్నట్టు అది.
అదే అదే. ఇదైతే మంచిగా ఉంది.
ఆ.
అరవై వేలకు కొనుక్కున్నారు.
ఉమ్.
ఈ సంవత్సరం ఇప్పటికి మీ పది ఎకరాలు దున్నుకుంటారు. మళ్ళీ వాళ్ళకి కూడా ఒక ఐదు ఆరు ఎకరాలు దున్నిరు.
ఆ. అప్పటి వరకు రైట్.
రైట్ రైట్ ఇది గుండెబోయిన జానయ్య యాదవ్ గారు చెప్తున్నది. ఈ రైతు గత ఐదు ఆరు సంవత్సరాలుగా ఈ మిషన్ నడిపిస్తున్నారు. అయితే దీన్ని కొనుగోలు చేసిన రైతు నుంచి తాను తీసుకొని తనకున్న వ్యవసాయం ఐదు ఎకరాల పత్తి చేను అట్లాంటివి దున్నడంతో పాటు ఈ రైతుకు సొంతంగా ఉన్న పది ఎకరాల్లో కూడా దీన్ని దున్నుకోవడానికి వినియోగించాను. అయితే ఈ సీ ఈ సీజన్ ఇప్పుడు మనం నిల్చున్న ఈ పత్తి చేను వేసుకున్న సీజన్లోనే దీన్ని ఈయన సొంతంగా కొనుగోలు చేశారు. కొత్తది కొనుగోలు చేసే ఈ బుల్లెట్ మిషన్కు బుల్లెట్ మోడిఫైడ్ మిషన్, బుల్లెట్ కాదు ఇది, డమ్మీ బుల్లెట్ ఇక్కడ ట్యాంక్ వరకు పెట్టారు. డీజిల్ ఇందులో పోసుకుంటారా మీరు?
ఆ, ఇందులో వస్తుంది.
ఓన్లీ డీజిల్ ట్యాంక్ మాత్రమే ఇక్కడ పోసుకోవడానికి ఉంచారు. ఇది బుల్లెట్ కాదు, కాకపోతే దీనికి హ్యాండిల్ పెట్టారు. ఆటో ఇంజన్కు ఇట్లా బుల్లెట్ ముందు అతికించేసి మూడు గిల్లల వెహికల్ లాగా దీన్ని తయారు చేశారు. పత్తి చేలలో ముఖ్యంగా దున్నుకోవడానికి అంతర సాగు కోసం కలుపు తీసుకోవడానికి అయితే గుంటక వేసుకోవడం అయితేంది. అలాగే కలుపు సాళ్ళ మధ్యలో మొలిచినప్పుడు భూమిని కదిలించుకోవడానికి అంటే దున్నుకోవడానికి మూడు పనుల కల్టివేటర్ దీనికి వేసుకొని దీంతో దున్నుకుంటున్నారు. అవసరమైతే టైర్ల మధ్యన దూరాన్ని, వెనక వైపు ఉన్న టైర్ల మధ్య దూరాన్ని కొంత పెంచుకోవడం లేదా తగ్గించుకోవడం పత్తి చేలు సాలను బట్టి, అంటే మనం పెట్టుకున్న అచ్చు దూరాన్ని బట్టి మార్చుకోవడానికి అవకాశం ఉంటుందని రైతు చెప్తున్నారు. ఈయన సొంతంగా ఇటీవల కాలంలోనే అరవై వేల రూపాయలకు సెకండ్ హ్యాండ్లో దీన్ని తీసుకున్నానని చెప్తున్నారు. ఎవరైనా రైతులు ఇలాంటి యంత్రాలు కొనుగోలు చేయాలి అన్న ఆలోచనకు వస్తే మాత్రం ముందుగా దీన్ని వినియోగిస్తున్న రైతులు మీ సమీప ప్రాంతాల్లో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. దాన్ని వాళ్ళు ఎంత వరకు వినియోగించగలుగుతున్నారు, దాని ద్వారా ఎలాంటి ఫలితం పొందగలుగుతున్నారు. చాలా మందికి అనేక రకాల అపోహలు ఉంటాయి. ఏంటంటే ఈ పత్తి చేను మధ్యలో వెళ్తున్నప్పుడు చేను పెరిగిన తర్వాత కొమ్మలు ఇరిగిపోతాయి లేదా పత్తి చేను ఆగమైపోతుందన్న ఆందోళన కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి అవన్నీ స్వయంగా చూసినప్పుడు మాత్రమే మనం ఆ సందేహాలను నివృత్తి చేసుకోగలుగుతాం. అలాంటప్పుడు మాత్రమే మనం కొనుగోలు చేయాలా వద్దా అన్న నిర్ణయాన్ని కూడా తీసుకోగలుగుతాం. కాబట్టి ముందుగా మీరు మీ సమీపంలో ఎవరైనా ఇలాంటి కొత్త రకం యంత్రాలను కొనుగోలు చేసి వాడుతూ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడండి. ఆ తర్వాత మాత్రమే కొనాలా వద్దా అన్న నిర్ణయాన్ని తీసుకోండి. కేవలం వీడియోల్లో చూసి వీళ్ళు వాడుతున్నారు కాబట్టి మాకు కూడా బాగుంటుందేమో దీన్ని తీసుకుంటే అన్న ఆలోచనకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ రావద్దు. వీళ్ళు మాత్రం దీన్ని ఈ రైతు సొంతంగా కొత్తది కొనుగోలు చేయలేదని చెప్పారు. దీన్ని కొనుగోలు చేసిన వాళ్ళు మాత్రం గుజరాత్ నుంచి కొనుగోలు చేశారని చెప్పారు. గత ఐదు సంవత్సరాల క్రితం దీని ధర లక్ష ఇరవై వేల రూపాయలుగా ఉందన్నారు. కాబట్టి ఇప్పుడు ఎంత ఉంది అనే విషయం అయితే మనకు తెలియదు. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇలాంటి ఇంజన్లు తయారు చేస్తున్న సంస్థ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ద్వారా కూడా వీటిని ఎంత ధరకు ఇప్పుడు ప్రస్తుతం లభిస్తున్నాయి మార్కెట్లో, ఇవి అందుబాటులో ఉన్నాయా లేదా, మోడిఫైడ్ చేస్తున్న వాళ్ళు ఎవరు, ఏ ఇంజన్ ఎంత కెపాసిటీ పెట్టి దీన్ని మోడిఫై చేస్తున్నారనే పూర్తి స్థాయి సమాచారం తెలుసుకునే ప్రయత్నం ఖచ్చితంగా తెలుగు రైతుబడి మీ అందరి కోసం చేస్తుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.